అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా ఉపాధ్యకురాలు కమలా హ్యారిస్ ను ఎంపిక చేయాలనే వారి సంఖ్య డెమోక్రాటిక్ పార్టీలో క్రమంగా పెరుగుతోంది అధ్యక్ష అభ్యర్థిగా తప్పుకున్న అధ్యకుడు జో బైడెన్ ఆమె పేరునే ప్రతిపాదించగా ఇప్పటికే పలువురు డెమోక్రాట్లు ఆమెకు మద్దతు ప్రకటించారు తాజాగా స్పీకర్ నాన్సీ పెలోసి కమలా హారీస్ కు మద్దతు తెలిపారు పార్టీని నడిపించేందుకు హ్యారిస్ చేసిన ప్రయత్నానికి ఉత్సాహంగా మద్దతిస్తున్నట్టు పెలోసి చెప్పారు కెంటకీ గవర్నర్ ఆండీ బెషీర్ కూడా కమలా హ్యారిస్ కు మద్దతు తెలిపారు సోమవారం మేరీల్యాండ్ మిచిగాన్ ఇల్లినాయిస్ గవర్నర్లు సహా ఏడు వందల మందికి పైగా ప్రతినిధులు కమలా హారీస్ కు మద్దతు ప్రకటించారు డెమోక్రటిక్ నేషనల్ కమిటీ ఇటీవల నియామకాల ప్రకారం పంతొమ్మిది వందల ఆరు మంది ప్రతినిధుల మద్దతు ఉంటే ఆ పార్టీ నుంచి అధ్యక్ష పదవి నామినేషన్ గెలవడానికి అర్హత సాధిస్తారు మరోవైపు గత మూడేళ్లలో అధ్యక్షుడు బైడెన్ సాధించిన విజయాలు ఆధునిక చరిత్రలో సాటి లేనువని కమలా హ్యారీస్ కొనియాడారు ఇప్పటికే రెండు పర్యాయాలు పదవిలో పనిచేసిన చాలా మంది అధ్యక్షుల వారసత్వాన్ని బైడెన్ ఒకే టర్మ్ లో అధిగమించారని వైట్ హౌస్ సౌత్ లాన్స్ లో జరిగిన ఓ కార్యక్రమంలో ఆమె పేర్కొన్నారు డెమోక్రాట్ల మద్దతు సాధించి ట్రంప్ను ఓడిస్తానని కమల తెలిపారు ఇదే సమయంలో అధ్యక్ష ఎన్నికల ప్రచారం దానికి ఇరవై నాలుగు గంటల్లోనే ఎనభై ఒక్క మిలియన్ డాలర్ల విరాళాలు సాధించి కమలా హారిస్ రికార్డు సాధించారు ఈ విషయాన్ని ఆమె ప్రచార ప్రతినిధి కెవిన్ మునోజ్ వెల్లడించారు